ఈరోజు సుమారు ఒక నెల రెండు నెలల నుంచి సన్నాహక సమావేశాలు, నేను పాల్గొన్న సమావేశాలు ఉన్న ఒక కన్ఫ్యూజన్ అయితే తొలగిపోయింది. మబ్బులు తొలగిపోయినాయి. పున్నమి చంద్రుడు వెలిగినట్లు మా అన్న అభ్యర్థిత్వం డిసైడ్ అయిపోయింది. గెలవాలి. ఎవరి గురించి గెలవాలి? ఎందుకు గెలవాలి? గెలిపే ఆశించకుండా అపజయాలని మూటగట్టుకుంటూ ప్రతి ఎన్నికల ఏడ్చుకుంటూ మళ్ళీ మళ్ళీ గెలుస్తామని మళ్ళీ ఓడటం, మళ్ళీ ఓడిన తర్వాత మళ్ళీ ఏడవటం, ఇది నాకు నచ్చట్లేదు. నా దగ్గర కూడా అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే విజయం ఎంత గర్వంగా ఉంటుంది, విజయం ఎంత ఆనందంగా ఉంటుంది, దానికి నిలువెత్తు నిదర్శనం పైడి రాకేష్ రెడ్డి. నేను రాజకీయాల్లోకి వచ్చినప్పుడు చాలామంది పెద్దలు ప్రతి సమావేశంలో చెప్తున్నారు, మేము ముప్పై ఏళ్ళ నుంచి వచ్చినాం, ఇరవై ఏళ్ళ నుంచి వచ్చినాం, ముప్పై ఐదు ఏళ్ళ నుంచి వచ్చినాం. మా పార్టీ ఆఫీస్లో రెండు చెట్లు ఉండేవి. ఒక చెట్టు పచ్చగా ఉండేది మాత్రం పూత వచ్చేది కాదు, కాత కాసేది కాదు. ఇంకో చెట్టు ఏమో మంచిగా నిండుగా పూత ఉండేది, కాత కాసేది, పండు అయ్యేది. అదే పవర్, అదే అధికారం. అధికారం మన గురించి కాదు, మనం నమ్ముకున్న వాళ్ళ గురించి, నాయకుల గురించి, ప్రజల గురించి, ముఖ్యంగా పేద ప్రజల గురించి. ఎంతసేపు ఢిల్లీ, మధ్యప్రదేశ్, రాజస్థాన్, మరి మనమేమిచ్చాం భారతీయ జనతా పార్టీ? మనమేమిస్తున్నాం భారతీయ జనతా పార్టీ? రాబోయే ఎన్నికలలో మూడోసారి ప్రధానమంత్రి కాబోయే నరేంద్ర మోడీ గారికి మల్కాజిగిరి నుంచి ఏమిస్తాం, తెలంగాణ నుంచి ఏమిస్తాం? ఎవరో గెలిస్తే మనం సంకల్పించుకోవడం ఎందుకు? మధ్యప్రదేశ్లో ఐదు సార్లు గెలిస్తే మనకేమొస్తుంది? భారత ప్రభుత్వంలో మన పాత్ర ఎంత ఉంది? ఈ ఎన్నికల సమరంలో మన విజయం ఎంత పాలుంది? దయచేసి ఒక్కసారి గెలవటం నేర్చుకోండి, గెలవటం నేర్చుకోండి. గెలుపు ఎంత బాగుంటుందో మధ్యప్రదేశ్కి వెళ్ళి అడగండి, ఒరిస్సాకి ఒరిస్సాలో నవీన్ పట్నాయక్ గారిని వెళ్ళి అడగండి, లేకపోతే ఛత్తీస్గఢ్లో అడగండి, గుజరాత్లో అడగండి. నాలుగు సార్లు గెలిస్తే ఏ రకంగా ఉంటుంది? ఈరోజు తమిళనాడు వెళ్ళి చూడండి. ఈరోజు ఒక మాజీ మంత్రి నేను శ్రీరాముణ్ణి నా శత్రువు అంటాడు, భారతమాత అన అంటాడు. ఒక మాజీ మంత్రి లక్ష డెబ్బై రెండు ఓళ్ళ కుంభకోణంలో ఉన్న ఒక డిఎంకే మాజీ మంత్రి రాజా గారు జనవరి ఇరవై రెండు నాడు అక్కడున్న స్టాలిన్ మనం అంటే గౌరవం లేదు, మన ధర్మం అంటే అభిమానం లేనోడు మన కళ్ళకు బాలరాముని చూద్దామంటే కూడా కళ్ళు కట్టేసినోడు, టీవీలు మూసేసినోడు. మన దేశంలో మన దేవుని చూడలేము, మన ఉత్సాహాన్ని చూడలేము. అట్లాంటి నాయకులు ఉంటే అది అపజయం వల్ల వస్తుంది. నిర్వీర్యమైపోతుంది జాతి, నిస్సహాయ స్థితిలోకి పోతుంది జాతి. అట్లాంటి నా కొడుకులు మళ్ళీ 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 అవమానం పాలు చేస్తారు. వాడు కాదు, ఇంకొకడున్నాడు మా మంత్రి మారన్, ఉదయనిధి మారన్, దారుణంగా అవమానిస్తారు. వ్యక్తిత్వమే లేనప్పుడు, మీకు గౌరవమే లేనప్పుడు ఈ దేశంలో మల్కాజ్గిరి కూడా రేపు అట్లనే అవుతుంది. మాది పెద్ద నియోజకవర్గం, ముప్పై ఐదు లక్షల మంది ఉన్నారు. నేను తిరిగాను. గెలవటం మీ గురించి, గెలవటం దేశం గురించి, గెలవటం ధర్మం గురించి, గెలవటం మన భవిష్యత్ తరాల గురించి, భవిష్యత్ తరాల గురించి. బతుకు లేదు, బతుకు లేదు. ఈరోజు అమెరికా మాజీ రక్షణ శాఖ మంత్రి అంటున్నాడు, భారతదేశం ఎంత దృఢంగా ఉంటే ప్రపంచం అంత ప్రశాంతంగా ఉంటుందని. అది మనకు తెలియకపోతే ఎట్లా తెలంగాణ వాదులకు?